ఇది మా జామ చెట్టుకి పిసక గూడు పెట్టింది ఫ్రెండ్స్. చూశారుగా ఎలా పోయిందో ఎలా వచ్చిందో బయటికి. చిన్న పిసుక అనమాట. ఆ పిసుకని మా సైడ్ అయితే గిజ్జిగాడు అంటాం. మరి మీ సైడ్ ఈ పిసుకని ఏమంటారో కామెంట్లో పెట్టండి. మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు పెడతా. మళ్ళీ వచ్చింది చూడండి ఫ్రెండ్స్, తన గూడు ఎంత బాగుందో. మనకి ఇల్లు ఎట్టో ఆ పిసక్కే గూడు అట్ట అనమాట. తన గూడు తనే కట్టుకుంది. లోడ వెళ్ళింది. సూర్యుడు ఎడతుంది బొక్కలో వెళ్ళిపోయింది. ఈ కొబ్బరి చెట్టు మీద నుంచి కొబ్బరి మండ రాలి పడింది ఫ్రెండ్స్. అది ఆ ఇంటి వాళ్ళని అడిగి మా అమ్మ, ఆ ఇంటి వాళ్ళని అన్నమాట చెట్టు. ఆ ఇంటి వాళ్ళని అడిగి మా అమ్మ ఎత్తకొచ్చి చీపురు చేస్తుంది అన్నమాట. చీపురు చేస్తుంది. ఈ ఇల్లు మా ఇంటి ఇల్లే ఫ్రెండ్స్. ఇది మా ఇల్లుగా, ఇది మా ఇల్లు, ఇది మా ఇంటి ఇల్లు అనమాట. మా ఇంటి ఇల్లు ఆ చెట్టు అనమాట.
ఏదబ్బా?
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ నేను చూపెట్టగా కొబ్బరి చెట్టు, ఆ కొబ్బరి చెట్టు కాంచి కొబ్బరి కొమ్మ రాలితే చెట్టుకి వానకి గాలికి ఊడిపోయింది. ఊడిపోతే అది తెచ్చి వాళ్ళ ఇంటి వాళ్ళని అడిగి తెచ్చి 2 రోజులు ఎండబెట్టి ఈ పీకి అట్ట 2 రోజులు ఎండబెట్టి చీపురు పుల్లలు తయారు చేస్తుంది అట్ట. చెప్పా అలా ఒకటి ఒకటి తీసి అవన్నీ చీపురు పుల్లలుగా తయారు చేసి చీపురు కట్టిద్ది.
తెత్తను ఇటు.
హై హై పనిముట్లు.
ఎరగడా కోతి ఎరగడా.
High high high.
మా కుక్క చూడండి ఫ్రెండ్స్, ఆ కోతికి వెళ్ళి
జులే జులే దా దా.
పోయిందిలే పోయిందిలే పోయిందిలే. అదిగండి కొబ్బరి చెట్టు, ఆ కొబ్బరి చెట్టుది అనమాట. ఈ తీసింది కదా సగం, ఇగో సగం తీసింది, ఇంకా సగం ఈ లోపల టీ టైం అయిందని చెప్పి టీ తాగుతుంది. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట నొక్కండి. పూర్తయిందా చీపురే? మిగిలింది ఇంకేమన్నా? మొత్తం అది ఆ చెట్టుదే, కొబ్బరి చెట్టు ఉందిగా. ఏ చూపి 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 కొంచెం వెనక్కి పో.
ఇచ్చింది ఇచ్చింది వద్దంటుంది.
ఇది చూపి, ఇటు చూపియావా, కట్ట చూపియావా, అటు చూపి, చేయి కాదు అటు. ఇక ఫ్రెండ్స్, ఇందాక తీసేసి చీపురు తయారైంది. ఈ కొత్త చీపురుతో అమ్మ వాకిలి ఉడుతుంది. ఎంత శుభ్రంగా వస్తుందో. కొబ్బరి చెట్టు మొత్తం అన్ని రకాలుగా ఉపయోగపడింది కొబ్బరి చెట్టు. దాని నుంచి ఏది తీసేయాల్సిందంటూ ఉండదు, అన్నీ ఉపయోగపడతాయి.
నేను అంటున్నా నాకు కింద పడితే అన్న ఎత్తు అన్న అంటే
నువ్వు టైం పడుతుంది. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట నొక్కండి. బాయ్. మిరపకాయలు అండి, ఎండు మిరపకాయలు మా అమ్మ తెస్తుంది. తొడియాలు తీసి మిల్లు పడిచింది అనమాట. అవి కేజీ 130 రూపాయలు అండి. అంతకుముందు అయితే 200 ఉండేవి మిరపకాయ, ఇప్పుడు వచ్చి కేజీ 130 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని తీసిందో.
షో షో షో. నేనా? హాయ్ హాయ్.
మిరపకాయలు.
చెప్తాను.
Bye bye bye.
చెప్పవా మిరపకాయ రేటు 2 కేజీలు అని చెప్పు.
కేజీలు కూడా
గట్టి చెప్పు, గట్టి చెప్పు, గట్టి చెప్పు. మిరపకాయలు
మిరపకాయలు అండి, ఎండు మిరపకాయలు 2 కేజీలు తీసుకున్నామండి. కేజీ 130 రూపాయలండి.
నాకైనా మాటలు
ఇంకా
మిల్లు బట్టి
ఎండబెట్టి మిల్లు పట్టేయాలండి.
ఒక నిమిషం అయిందమ్మా, ఒక నిమిషం అయితే అది
అయిందనుకుంటా.
మంట పడతాయి లే మమ్మీ, ఏ బే లే లే
కింద కింద చేతి కాడ తీసి తీసి
తీసా.
మా ఇటు చూడు ఎట్టున్నాడు. మంట పుట్టి
హాయ్ ఫ్రెండ్స్, నిన్న మా అమ్మ మిరపకాయలు తీసింది కదా, తొడియాలు తీసి ఎండబెట్టింది. ఈరోజు ఈ 2 కేజీలు మిరపకాయలు అన్నమాట. ఈ మిరపకాయలు ఇందులోని ధనియాలు, మెంతులు, జీలకర్ర ఈ ఏపి మిరపకాయలు పోసి మిల్లు పట్టేస్తాం అన్నమాట.
జీలకర్ర
ఇప్పుడు ఈ మిల్లు కాడికి తీసుకెళ్ళి, మిల్లు దగ్గర తీసుకెళ్ళి ఈ మిల్లు పట్టేస్తాం. ఎంత ఇద్ద కారం చూద్దాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి కారం. డబ్బాకి కారం అయింది ఫ్రెండ్స్. దీంట్లో ఎంత అయింది, ఈ కొలుసు ఎంత అయింది ఇందులో పోద్దాం.
డబ్బా ఖాళీ
నువ్వు పోయావా?
చిన్న గిన్నెతో ముంచిపోయా గిన్నెలు లేవా?
ఇవి 2 కేజీలు మిరపకాయలు అన్నమాట. 2 కేజీల మిరపకాయలు, ధనియాలు, ఇంకేంటి అవా, జీలకర్ర, మెంతులు ఇందులోనే వేసి మిల్లులో పట్టించినవండి.
జీలకర్ర
చిలక
తగ్గియాలి కారం.
3 చెంచాలు.
ఒకరోజు తగ్గించినాక అర్థమైంది.
స్మెల్ చూడు ఎలా వస్తుందో, ధనియాల స్మెల్ మంచి స్మెల్ వస్తుంది.
బోడిది బోడిది
బోడే
చేస్తున్నా వద్దు.
మరి చెప్పమా
కలర్ రాకపోతే తగ్గి తక్కువ ఉంటుందా?
ఒకసారి ఎన్నికండి డబ్బా ఎన్నికండి.
చేదోరం వస్తుంది కారం.
ఇది వచ్చింది.
చిలకన వంద వంద కాలం మెంతులు మెంతులు.
50 తీసి 50.
మెంతులు తగ్గిలా 50 గ్రాములు మెంతులు,
100 గ్రాములు జీలకర్ర, 150 గ్రాముల ధనియాలు,
100 గ్రాములు జీలకర్ర, 150 200 గ్రాములు ధనియాలు.
దాంట్లో దాన్ని ఎల్లిపాయలు, ఆ ఎల్లిపాయలు తీసి తొక్కి వేస్తే కమ్మగా
ఇంకా ప్యాకెట్ కూడా పోయింది. రేపు తొక్కొచ్చు. రేపు ఇందులో ఎల్లిపాయలు వేసి ఫ్రెండ్స్ తొక్కి పెట్టుకుంటే కారం ఇంకా బాగుంటుంది.
మసాలా కారం. కారం మంట పుట్టిద్ది.
మసాలా కారం లేకుండా ఉండిద్ది.
ఏమనుకుంది కారం అనుకుంది.
కొట్టుకాడ 25 రూపాయలు.
400 రూపాయల కారం అయింది ఫ్రెండ్స్. ఈ కేజీ 150 రూపాయల మిరపకాయలు 2 కేజీలు. అది ధనియాలు అవన్నీ ఒక 50 రూపాయలు 70 రూపాయలు అయినాయి. మిల్లు పడిచినందుకే 70 రూపాయలు 100 రూపాయలు అయినాయి.
100.
100 మొత్తం కలిపి 400 పైన చిల్లర అయినాయి.
సాట్లేరా
హాయ్ ఫ్రెండ్స్, ఇది డబ్బాకే డబ్బా మాన పైన ఉంది ఫ్రెండ్స్. ఈ డబ్బాకే
మనకాడ తెలవదు. 2 కేజీలు.
కొంచెం వెళ్తేనమాట ఇది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట నొక్కండి.